No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్ని నేను కామెంట్ బాక్స్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. ఇక నుండి వాట్సాప్ గ్రూప్లో కూడా మన యొక్క కోళ్ళు అయితే అతి తక్కువ ధరలో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒకటి వచ్చేసి కాకిడాగా కోడిపిల్ల అయితే భీమవరం జాతికి సంబంధించింది, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి బ్రీడింగ్ క్వాలిటీ, హెవీ సైజ్గా చెప్తున్నారు. ఇరవై నాలుగు అంగుళాల ఎత్తు, నాలుగు కేజీల బరువు, వయసు వచ్చేసి సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలలు దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంచి హెవీ సైజు కోడిపిల్ల అయితే బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడాగ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదండి, ప్రతి ఒక్క కోడికి కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇది కూడా full double body heavy size కలిగిన కోడిగా చెప్తున్నారు. రెండు పుంజులు కూడా బ్రీడింగ్ క్వాలిటీలు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. రెండు కోళ్ళు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగానే ఉంటుంది. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ మహిత్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైట్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. ఇక నుండి ప్రతి ఒక్క కోడి కూడా మన ఛానల్లో కాకుండా వాట్సాప్ గ్రూపుల్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.